నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my channel Maa inti sangathulu. అందరూ బాగున్నారా? ఇదేంటి ఒక స్నాక్స్, కొత్త రకం స్నాక్స్ అండి. ఇది బంగాళదుంపలను అటుకులతో చేసిందండి.
ఇవన్నీ బంగాళదుంపలు. నేను ఒక బంగాళదుంపతోని స్నాక్స్ చేయబోతున్నాను. దాని పేరేంటో నాకు తెలియదని మీరు ఈ ఐటెం చూసిన తర్వాత, ఈ వీడియో చూసిన తర్వాత ఏంటో పేరు చెప్పండి. నేను ముందుగానే భోజనం చేసిన తర్వాత ఉడికించి ఉంచానండి బంగాళదుంపలు. ఇప్పుడు ఈ తొక్కలు తీసి రెడీ పెట్టుకుందాం. ఇది మ్యాష్ చేయాలండి బంగాళదుంపలు. ఈ అటుకులని మనం పొడి చేసుకోవాలండి. చేసుకుందాం. ఇది అటుకుల పొడి అండి. ఇప్పుడు బంగాళదుంప స్నాక్స్ ఇదే స్మాష్ చేసి దానిలో కోసం బంగాళదుంప స్నాక్ కోసం బంగాళదుంప స్మాష్ చేసి పెట్టుకున్నానండి.
మనం స్నాక్స్ కలుపుదాం.
అలాగే అటుకులు 1 కప్ అండి. ఇవేమో ఒక 5-6 బంగాళదుంపలు అండి. అలాగే ముగ్గురికి కావాల్సిన స్నాక్స్ అన్నమాట. అలాగే ఒక కప్పు అటుకుల పొడి, దానికి కావాల్సిన పదం, అలాగే పసుపు, కొత్తిమీర, ధనియాల పొడి, కారం, ఉప్పు, కస్తూరి మేతి, ఇది అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ అండి. అదే పేస్ట్. ఇవన్నీ మనం కలుపుకొని పేస్ట్ లాగా డౌ లాగా చేసుకుందాం. అటుకుల పొడి వేసుకున్నాం. అలాగే ఇది కస్తూరి మేతి, అలాగే మనకి రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే ధనియాల పొడి, కారం పొడి, అలాగే చాప్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కొంచెం పసుపు. ఇవన్నీ మనం కలుపుకోవాలండి. ఇదంతాను ఇలాగా మనం చపాతీ ముద్దలా కలుపుకోవాలండి.
ఇక్కడ పిండి కలిపేసిన తర్వాత సాల్ట్ కోసం నేను ఇది అంటే సాల్ట్ కోసం కాదండి, ఇది మా ఆయన గారికి ఇదే మందు తయారు చేస్తున్నాను అనమాట, జీర్ణగుండా. దానికి సాల్ట్ తీయమని చెప్తున్నాను. మీకు సాల్ట్ వీడియో కూడా చూసుంటారు. ఇప్పుడేమో ఏంటంటే మనకు ఈ వీడియోలోకి వస్తే ఈ పిండి ముద్ద చేసాకని రౌండ్గా చుట్టుకొని మనం చపాతీ ముద్దలాగా రుద్దుకోవాలండి. ఆ రుద్దుకున్నప్పుడు రౌండ్గా రాదు కొంచెం మనకి, ఎందుకంటే దీనికి వస్తుంది. జాగ్రత్తగా మనం పిజ్జా కట్టర్తో కానీ చాకుతో కానీ కోసుకోవాలండి. పొడవు పొడవుగా కోసుకొని మనం ట్యూబ్స్ లాగా చేసుకోవాలి. చూసారా నేను చేస్తున్నాను, అలాగా చేసుకోవాలన్నమాట. మీకు దగ్గరుండి కూడా చూపిస్తాను, ట్రై చేస్తాను. ఇలాగ ఆ ట్యూబ్లా చేసుకొని మీరు ట్రై చేయండి. అలా చేయగా చేయగా మనకు కూడా అలవాటు అయిపోతుందండి. అంటే రోజు చేసుకోవాలని కాదు, మనం అప్పుడప్పుడు చేసుకుంటాం కదా. చూసండి దగ్గరగా చూపిస్తున్నాను. అలాగా ట్యూబ్స్లా కోసుకోవాలండి. ఆ కోసుకొని అవి విడదు, ఎందుకంటే అటుకులు వేయడం వల్ల మనకి కొంచెం జిగటతనం ఉంటుంది కదా, దానివల్ల వస్తాయి. కానీ బాగా మెదపాలండి, అది బాగా కలిపిన తర్వాత వస్తాయి. ఓకే మరి
బాగా వచ్చాయి. ఆపండి. ఇవి అన్నీ ఒకేసారి వేసుకోకూడదండి, నాలుగేసి వేసుకుంటేనే బాగా వేగుతాయి. లేదంటే ఏంటంటే గుండలాగా అయిపోతాయి. చూడండి, నేను ఇది చేశాను కదా, గుండలాగా అయిపోయి అంటే బాగా ఫ్రై అయిపోయాయన్నమాట. అందుకని అంటే ఒక్కసారి అన్నీ వేయకూడదు, ఒక నాలుగేసి స్టిప్స్ వేసుకుంటే దానికి టమాటా సాస్ కానీ చిల్లీ సాస్ కానీ వేసుకొని బాగుంటుందండి. ఇలాగే వేపుకోవాలండి, ఎక్కువ వేపకూడదు. నేను అదే మొదటిసారి చేసినా చాలా బాగా వచ్చాయండి. మళ్ళీ మళ్ళీ చేసి చేస్తూ ఉంటే మనకి బాగా వస్తాయి కదా. ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేసి ఇలాగ 4-5 ముక్కలు వేసుకోవాలండి. కొంచెం టైం టేకింగ్, అంటే పిండి కలపడం చేయడం టైం టేకింగ్ కాదు, కానీ అంటే మనకి రుచులు కావాలని టైం టేకింగ్ ఉంటేనే రుచులు వస్తాయండి. లేదంటే మనకి లేదు, మనకి అక్కలు వేరం అయిపోవాలంటే ఉప్మా లాంటివి కూడా చేసుకుని తినొచ్చు, వేరం అయిపోతాయి. మనకి కొత్తగా స్నాక్స్ కావాలంటే ఇలాంటివి ట్రై చేస్తుంటే మనకి చైనాకి ఇంట్రెస్ట్గా ఉంటుంది, తినే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళకి కొత్త రుచులు చూపించే వాళ్ళము అవుతాం అన్నమాట. అలాగే మీకు కూడా నేను కొత్త కొత్త ఐటెం చేసి చూపిస్తాను. వీలైనంత వరకు, మాట ఇవ్వలేను కానీ వీలైనంత వరకు నేను చేయగలను, అదే చేయడానికి ట్రై చేస్తాను. చూసారా, 4-5 ముక్కలు వేసాను. ఇంకా కొంచెం కారం పడవచ్చండి, నాకు భయం అంటే ఇది బంగాళదుంప అటుకులకు తీపి కదా, కారం ఎక్కువ అయితే కారం కారం అంటారని నేను భయానికి కారం ఎక్కువ వేయలేదు. కానీ తిని చూసాం కదా, కారం కొంచెం ఉండాలి. దీనికి టమాటా సాస్ కన్నా చిల్లీ సాస్ బాగుంటుందండి, కానీ మా ఇంట్లో లేదు ఇప్పుడు ప్రస్తుతానికి, టమాటా సాసే ఉంది, దాంతోనే చేసి సర్దుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు చూసారా, ఇవి వేగిపోయి, ఎక్కువ వేగితే కరకరలాడితే బాగుంటలేదండి, కొంచెం ఇలాగే వేసుకోవాలి.
ఉంటుంది.
ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
కానీ ఒక్కొక్క వ్యక్తిలో ఇలా ఉంటారనే ఉద్దేశంతో మీకు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు, ఓకేనా? నాకు యూట్యూబ్ నుండి ఎంత డబ్బులు వస్తున్నాయి, బాగా సంపాదించేస్తున్నాను అని అంటున్నారు.
తిను. ఓ
మంచి స్మెల్ వస్తుందండి. ఆ మెంతులు పోపు పెట్టాం కదా, ఆ గోంగూరలో ఊరుతుంది కదా, ఆ ఊరేటప్పుడు ఏంటి అంటే మనకి మంచి వాసన వస్తుంది.
బాగున్నాయండి, కరకరలాడుతున్నాయి.
అందుకని కొంచెం పోపు అయితే పెట్టుకున్నాం. దీనికి ఎండుమిర్చి ఇవేమీ వేయలేదు. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ జీలకర్ర అంతే. అది వేసేసిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర అంతా కూడా వేసేసాను.
ఇది డిన్నర్ కింద పనికిరాదండి, ఈవినింగ్ స్నాక్స్ కింద పనికొస్తుంది.
దీనిని నేను క్లాత్లో ఏమీ ఆరబెట్టలేదు, ఆ గిన్నెలో అయితే పెట్టేశాను.
నేనేం చేశానంటే సాయంత్రమే అదే 5 గంటలకు 6 గంటలు చేద్దామని అనుకున్నా, కానీ అవ్వలేదండి.
అది సిబ్బి అన్నాం కదా, సో ఆ సిబ్బిలో అయితే వేసేసాను. ఆ వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇట్లాగే మగ్గించుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏం కాదండి, కొంచెం తడి ఉన్నా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి లూజ్ అయితే ఏం రాదు.
అలా అలాగా ఏదో పనులతో పడిపోయి కొంచెం లేట్ అయిపోయింది.
కనీసం 3-4 మంత్స్ ఈజీగా వచ్చేస్తుంది మనకి ఇది.
నేను తినేసే టైం 7:30 అయిందండి.
బయట పెడితే మాత్రం కొంచెం బూజు వస్తుంది, ఎందుకంటే మరీ ఆకంతా కూడా బాగా డ్రై అవ్వలేదు కాబట్టి.
డిన్నర్కి చపాతీ ఉంది, చపాతీ చేస్తాను. అప్పుడే కొంచెం ఇది ఎంత కడుపు నిండదు కదండి, ఏదో ఆకలి తిన్నాకి.
సో అది నా ఫ్యాన్ గాలికి అట్లా నేనేం ఆరబెట్టలేదు. అంటే చాలామంది క్లాత్ వేసి ఆకు మీద అస్సలు కొంచెం కూడా తడి వేయకుండా ఎండబెడతారు.
చపాతీ అంటే నిన్న పాలక్ చపాతీ చేసాను అనమాట.
సో అలా చేస్తే ఏంటంటే మనకి బయట పెట్టినా సరే బూజెక్కదు, నిల్వ ఉంటుంది.
ఆ పాలక్ చపాతీ ఇంకా కొంచెం పిండి ఉందన్నమాట, అది తినేస్తాం.
కానీ నేను అలా చేయలేదు కదా, సో బయట పెడితే బూజు ఎక్కేస్తుంది, అందుకనే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా.
అది అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
సో సాల్ట్ అయితే వేసాను కొంచెంసేపటికి, ఉప్పు కూడా వేసేసి ఇలా మగ్గించి పెట్టేసుకున్నాను అంతే.
వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఈ మధ్యని ఎక్కువ వ్యూస్ కూడా రావట్లేదండి, చేయనాక ఇంట్రెస్ట్ ఉండట్లేదు.
ఇప్పుడు దాన్ని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు నేను దాంట్లో నుంచి కొంచెం తీసుకుని గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను ఎండుమిర్చి.
ఇంకా ఎక్కువ మంది చూసి లైకులు కొడతాయి కదండి, చేయనాక మాకు మోటివేషన్ ఉంటాయి కదా వీడియోలు చేయనాకి మాకు ఉంటుంది.
సో ఇదిగోండి, ఇక్కడైతే పోయే వరకు ఎండుమిరపకాయలను అయితే ఫస్ట్ ఫ్రై చేసుకుంటా ఉన్నాను. ఎండుమిర్చి అంతా వేగిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్నాను.
కానీ అంటే ఒక ఇష్టం కింద అలవాటు అయిపోయింది వీడియో తీసి పెట్టడానికి, దాని కింద కొంచెం కొంచెం చేస్తున్నాను.
ఆ తర్వాత శనగపప్పు అయితే వేస్తున్నానండి. కొంతమంది వేయరు, శనగపప్పు వేస్తే బాగుంటుంది, కొంచెం కమ్మగా వస్తుంది అనమాట టేస్ట్.
సక్సెస్ ఉంటే దేవుడి దయ, సక్సెస్ అవుతే సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
అందుకే ఫస్ట్ శనగపప్పు, ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ కన్నా తక్కువ మెంతులు, అలాగే పావు స్పూన్ కన్నా తక్కువ జీలకర్ర వేసేసుకొని అది కొంచెం వేగిన తర్వాత అందులోనే ఒక 2 టమాటాలు కూడా వేస్తున్నాను.
ఎప్పుడు అవుతుందో ఏంటో, చేసినన్నాళ్ళు చేస్తాను శక్తి ఉన్నంత వరకు, లేదంటే అప్పుడు అంతే. ఓకే, మరి ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.
ఈ రెసిపీ ఎలా ఉందో ట్రై చేసి ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి, చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, see you.